శ్రీ గురుభ్యో నమః. మనం ఈరోజు అత్యద్భుతంగా సహజ మార్గ రాజయోగం అన్నటువంటి ఈ ఇతివృత్తంలో అసలు సహజ మార్గం అంటే ఏమిటి, దాని సిద్ధాంతాలు ఏమిటి, ఈ రాజయోగం ఏ విధంగా ఆధారపడి సిద్ధాంతీకరింపబడింది, దీనికి గురువులు ఎవరు, ఇది ఎప్పుడు ప్రారంభింపబడింది, దీన్ని ఏ విధంగా మనం అభ్యాసం చేయాలి అన్నటువంటి విధంగా ఈ సాధనా మార్గాలు ఏమిటి, ఇది ఎక్కడ ఉన్నది, ఈ సంస్థ యొక్క మౌలిక ఉద్దేశాలు ఏమిటి అన్నటువంటి ఇతివృత్తంలో ఒక ధ్యాన సంస్థ విశేషాలను ఈరోజు మనం శ్రీ రామచంద్ర మిషన్ అన్నటువంటిది ఒకటి ఉన్నది. కారణం, నేను దాదాపు 35 సంవత్సరాలుగా ఈ సంస్థలో అభ్యాసం చేస్తున్న వారే మనకు వెనుకున్నటువంటి ముగ్గురు గురువులు. ఆది గురువు లాలాజీ గారు, వారి యొక్క మార్గములో పయనించి షాజహాన్పూర్లో ఏర్పరిచినటువంటి వారు ద్వితీయ గురువు బాపూజీ మహారాజు గారు, వారు పతంజలి స్వరూపం అంటారు. అలాగే వారి అనునాయులుగా, వారి సక్సెసర్గా వచ్చినటువంటి వారు పూజ్య శ్రీ రాజగోపాలాచారి గారు, వారిని చారీజీ గారు అంటారు. ఈ ముగ్గురి అనునాయుల నెక్స్ట్ ఇప్పుడు ప్రస్తుతం ఈ సంస్థను నడిపేటువంటి గొప్ప మహనీయుడు శ్రీ రామచంద్ర మిషన్ యొక్క అధ్యక్షుడుగా ఈ హైదరాబాదు మహానగరంలో చేవెళ్ల సమీపంలో ఖానా ఆశ్రమం అని 1400 ఎకరాల విస్తీర్ణంలో అత్యద్భుతంగా ప్రపంచపు నలుమూలలు ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక ఆధ్యాత్మిక సద్గురువుగా బోధనలు అందిస్తున్నటువంటి శ్రీ దాదీజీ గారు, అంటే శ్రీ కమలేష్ పటేల్ గారు, వారు చారీజీ గారు చివరి మూడవ వారైనటువంటి చారీజీ గారి సక్సెస్గా ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి నాలుగో అతను. దైవానుగ్రహంగా ఈ మాస్టర్ గ్రేస్ గురువర్యుల ఆశీస్సులతో మన సంస్థ అంచెలంచెలుగా పున్నమి నాటి వెన్నెల వలె వ్యాప్తి చెందుతూ మన భారతదేశ ప్రభుత్వం కూడా ఈ సంవత్సరం ప్రస్తుతం ఉన్నటువంటి శ్రీ కమలేష్ పటేల్ దాదీజీ గారికి పద్మభూషణ్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటువంటి గొప్పనైన సంస్థలో ఉన్నటువంటి మౌలిక అంశాలను సూక్ష్మంగా మనం ఇలా వివరించుకుంటాం. ముఖ్యంగా ఈ ధ్యాన పద్ధతిలో అన్నిటికంటే సులభమైంది ఏంటంటే, మనం ఏదో పూర్వకాలంలాగా సన్యాసులు అయిపోవడము, అడవుల్లోకి వెళ్ళి తపస్సు చేసుకొని సంసార బంధాన్ని వదిలేసిపోవడము, ఇవన్నీ కాకుండా నీ యొక్క సాంసారిక జీవనాన్ని గడుపుతూ నీ యొక్క బాధ్యతలన్నీ నెరవేర్చుకుంటూ నీలో ఉన్నటువంటి ఆత్మలోని పరమాత్మను హృదయాంతరాలలో దర్శించుకోవడానికి హార్ట్ఫుల్నెస్ అన్నటువంటి ఒక ప్రక్రియ ద్వారా గురువు ఏ యొక్క దర్శనంలో సహజమార్గ సిద్ధాంతంలో మౌలికంగా దార్శనికుడైనాడో అటువంటి ఆత్మలోని పరమాత్మ సాక్షాత్కార ఒక జన్మలోని వాడి యొక్క అభ్యాసాన్ని బట్టి కావచ్చు అన్నట్లుగా ఒక మౌలిక సిద్ధాంతంగా ఇటు సాంసారిక ధర్మాలు నిర్వర్తిస్తూ ఆధ్యాత్మిక పురోగతిగా మనలో ఉన్న పరమాత్మను మనమే దర్శించుకొని ఆత్మలోని పరమాత్మలో దార్శనికతో పాటు అందులో లీనమవడానికి గురువు యొక్క ప్రాణాహుతి, that is called transcendental meditation. ఏ గురువు అయితే తాను దర్శించాడో అటువంటి దర్శనాన్ని తన అభ్యాసులకు అంటే సాధకులకు అందించేటువంటి ఒక క్యాండిల్ వెలిగించడానికి మరొక క్యాండిల్ ఎంత అవసరమో అలాగా ఏ గురువు అయితే మానవావతారంలో జన్మించి తాను దార్శనికుడుగా అత్యంత అత్యద్భుతమైనటువంటి మూల కేంద్రమైనటువంటి మూలమైనటువంటి బిందువులో ఆ యొక్క తమ్ స్థితిలో ఆ యొక్క కాలస్థితిలో ఏదైతే క్షోభ ఏర్పడి ఆ మొత్తం మొట్టమొదటి కేంద్ర బిందువులో ఏర్పడినటువంటి ఆ అంతర్జితమైన జ్యోతికి వెలుతురికి చీకటికి అతీతమైనటువంటి ఒక దివ్య శక్తి, ఆ దివ్యత్వాన్ని మానవత్వంలో ప్రవహింప చేయడానికి ఏ గురువైతే తాను దర్శించి అందులోకి వెళ్ళి వెనక్కి వచ్చినట్టుగా బాపూజీ గారు చెప్పినట్టుగా అటువంటి గొప్పనైన ఉన్నత స్థితిని సామాన్యులైన మానవులకి కూడా జాతి మత భేదాలు ఏమీ లేకుండా, కులమత భేదాలు ఏమీ లేకుండా, అందరిలో నదులన్నీ వేరైనా సముద్రం ఒక్కటే, పుష్పాలు వేరైనా పూజ ఒక్కటే, మనుషులంతా వేరైనా పారే రక్తం ఒకటే, రంగు ఒకటే అన్నట్టుగా మనకు జాతి మతాలకు అతీతంగా అందరిలో ఉన్నటువంటి దివ్యమైన కాంతి ఆత్మలోని పరమాత్మ దార్శనికంగా చేసుకోవడానికి మార్గ నిర్దేశకంగా ఒక గురువు ప్రాణాహుతిగా తనలో ఉన్నటువంటి ప్రాణశక్తిని మనకు ఆహుతిగా అందించి ఒక ధ్యాన ధారణ సమాధి స్థితిలో అత్యద్భుతమైనటువంటి ప్రక్రియగా సాధన చేయించడానికి ఏర్పడినటువంటిదే ఈ సహజ మార్గ రాజయోగ సిద్ధాంతం. ముఖ్యంగా ఇందులో చెప్పాలంటే గురువు యొక్క ప్రభావము, the role of the master is more important. గురువు ప్రయోగం లేక గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నట్టు ఇటు ఆధ్యాత్మికమైనటువంటి విషయాలకైతేనేమి, అటు ప్రాపంచిక విషయాలకైతేనేమి, దేనికైనా గురి చూపు వాడు గురువు కావాలి. అటువంటి గురువు మనకిక్కడ ఏర్పడినటువంటి వాళ్ళు మనకు ఆది గురువు పూజ్యశ్రీ లాలాజీ గారు. వారు 1873వ సంవత్సరం ఫతేగఢ్ అన్నటువంటి ఉత్తరప్రదేశ్లో ఒక ప్రాంతములో జన్మించి తన 58వ ఏట తాను ఆ యొక్క దివ్యత్వంలోకి చేరుతూ తన సక్సెసర్గా బాపూజీ మహారాజ్, పూజ్య బాపూజీ మహారాజ్ వారు అతని యొక్క సక్సెసర్గా షాజహాన్పూర్లో ఉత్తరప్రదేశ్లో 1945వ సంవత్సరం మార్చి 31వ తేదీన శ్రీ రామచంద్ర మిషన్ అని ఆ యొక్క రామచంద్ర ప్రభువుగా గురువు గారు లాలాజీ గారు మొదటి గురువు. ఆ లాలాజీ గారి తర్వాత సక్సెసర్గా అనునాయులుగా ఈ బాపూజీ మహారాజు గారు ఏర్పరిచినటువంటి ఈ సంస్థ నాటికి నాటికి అభివృద్ధి పొందుతూ వస్తున్నది. ఆ తరువాత తన 83వ సంవత్సరంలో వారు తన సక్సెసర్గా తన దివ్యత్వంలో కలిసిపోతూ ఆయన 1964లో ఈ సంస్థలో చేరినటువంటి పూజ్య చారీజీ గారు, రాజగోపాలాచారి గారు 83 ఏళ్ల తాను ఆ యొక్క దివ్యత్వంలో కలిసిపోతే అతని తర్వాత ఈ చారీజీ గారు దీన్ని అత్యద్భుతంగా ప్రపంచవ్యాప్తము చేసి అనేక దేశాల ప్రజలు ఈ ధ్యాన సాధనలో ఉంటూ మద్రాసులో మనప్పాకమున 1988-89 ప్రాంతంలో బాపూజీ మెమోరియల్ ఆశ్రమం అని ఒకటి ఏర్పరిచి సాధకులకి అందరికీ ఒక మార్గ నిర్దేశకులై ఈ ధ్యాన వాహిని అన్నటువంటి దాన్ని ముందుకు తీసుకెళ్తూ వారు 2014 డిసెంబర్ 20న దివ్యత్వంగా తన గురువు గారి అనుజ్ఞలో కలిసిపోతే వారి సక్సెసర్గా ఇప్పుడు శ్రీ కమలేష్ పటేల్ గారు, దాదీజీ గారు అంటారు. వారు నిత్య నూతనంగా ప్రపంచ వ్యాప్తి వైపు ఎన్నో విధాలైనటువంటి అభివృద్ధి పనులు గావిస్తూ ఇప్పుడు ఉన్నటువంటి ఖానా ఆశ్రమాన్ని ప్రపంచవ్యాప్తిగా అది ఒక దివ్య ఉద్యానవనంగా చేస్తూ సంవత్సరానికి ఆ గురువుల స్మరణలో వారి పుట్టినరోజు పండుగలను జరుపుకుంటూ ప్రపంచమంతా కూడా వ్యాప్తిలోకి పొందిస్తూ ఇప్పుడు రాను రాను ప్రతి పాఠశాలలో ఉండే చిన్న బాలులకు కూడా ఈ ధ్యాన ప్రవాహం చేత వారిలో జ్ఞాపక శక్తి పెరిగి వారు కూడా అభివృద్ధి పొందడానికి మార్గ నిర్దేశకం చేస్తూ, ముఖ్యంగా 18 సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా సరే స్త్రీ పురుషుల భేదం లేకుండా అందరూ సోదరి సోదరీమణులాగా ఈ సంస్థలో ధ్యాన సాధన చేయడం ఇది చాలా అద్భుతమైనటువంటిది. ఈ సంస్థ ద్వారా ఈ సాధన చేస్తే జ్ఞాన మార్గంతో పాటు ఈ ఐహిక ప్రపంచంలో మానసికమైనటువంటి ఆందోళన అన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టి పురోగతికి కూడా ఒక మార్గం ఏర్పడి ఎంతో ప్రశాంతతగా తన దైనిక రోజు చేసే దినచర్యలో కూడా తను ఎలా పురోగతి పొందగలడో మొదలగు విషయాలన్నీ కూడా రాబోయే మూడవ భాగంలో ఈ సహజ మార్గ ధ్యాన అభ్యాసం వల్ల మనకు ఏ విధమైనటువంటి పురోగతి ఉంటుందో అటువంటి విషయాలు మూడవ భాగంలో తెలుసుకుంటాం. స్వస్తి.